పుట్టుక తోడ జ్ఞానమును పొందు సిద్ధుండు, యోగమునను జ్ఞానముందు యోగి, నీ కటాక్షాలవము శోకధన్యులు జనులు, కాళికాంబ హంస కాళికాంబ. పూర్వజన్మ పుణ్య పాప కర్మల వల్ల మానవులు వారి శరీరాలు ధరిస్తుంటారు, భూమిపై పుట్టుతుంటారు, మరణిస్తుంటారు. ఈ క్రమములోనే పూర్వజన్మములో జ్ఞాన సముపార్జితన చేసి సిద్ధి పొందిన జ్ఞాని మరో జన్మలో పుట్టుకతోనే జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. యోగి యోగాభ్యాసము ద్వారా యోగాన్ని, జ్ఞానాన్ని పొందుతాడు. కాళీమాత అనుగ్రహమును పొందిన వారికి ఏ లోటు ఉండదు. గత జన్మ పాపాలన్నీ నశించిపోతాయి. వారు జ్ఞానస్థులవుతారు, ధన్యులవుతారు, ముక్తిని పొందుతారు.